Hi friends, welcome to my channel. ఈరోజు నేను కరివేపాకు పప్పు చేసుకుంటున్నానండి. చాలా టేస్టీగా heldhigaa మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎన్నో ప్రయోజనాలు ఉండే కరివేపాకు పప్పు ఇలా ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక చిన్న గ్లాస్ కందిపప్పు తీసుకున్నానండి. తీసుకొని కుక్కర్లో వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే కందిపప్పుని నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుంటే తొందరగా ఉడికిపోతుందండి. ఫస్ట్ మనము కుక్కర్లో పెట్టిస్తే తొందరగా ఉడకదండి, ఎక్కువ విజిల్స్ వేయించాలి. ఇలా ఫస్ట్ అయితే పెట్టుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి. ఒక చిన్న కప్పుడు అండి, చిన్న కప్పుడు కరివేపాకు తీసుకోవాలండి. ఎక్కువ తీసుకోకూడదు, ఎక్కువ అయితే తీసుకోకూడదండి. తీసుకుంటే కరివేపాకు ఫ్లేవర్ ఎక్కువైపోతుంది. మనం ఒక చిన్న గ్లాస్తో పప్పు తీసుకున్నాం కదా, దానికి సరిపోయేగా కరివేపాకు అయితే తీసుకోవాలి. కొద్దిగా అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు తీసుకొని అందులో మిక్సీ జార్లో వేయాలండి. చింతపండు కొద్దిగా చింతపండు వేయాలండి. వేసి మొత్తము మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, మిక్సీ పట్టుకుంటే ఇలా అయ్యింది. మిక్సీ పట్టుకొని కొంచెం వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు అరగంట తరువాత పప్పు అయితే నానిందండి. అందులో ఒక టమాటా, 2 పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసి వేసుకున్నానండి. అలాగే ఒక ఉల్లిపాయ చిన్నగా కట్ చేసి వేసుకున్నానండి. వేసుకొని మొత్తం ఇప్పుడు దీన్ని విజిల్స్ వేయించుకోవాలండి. వాళ్ళు 5-6 విజిల్స్ వస్తే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదండి. చూడండి, ఇప్పుడు మనకు నానిపోయింది కనుక పప్పు తొందరగా ఉడికిపోతుందండి. చూడండి, మొత్తం పేస్ట్లా అయిపోయింది కందిపప్పు మొత్తము. మొత్తం ఇలా కలుపుకోవాలండి. మనకు కావాలంటే కవ్వంతో కూడా రుబ్బుకోవచ్చు. ఇక పప్పు పప్పులా కావాలంటే ఇలా గంటితో కలుపుకుంటే సరిపోతుందండి. అప్పుడు మనకి బాగా మెత్తగా కాకుండా మధ్యలో ఉంటుంది, బాగుంటుంది ఇలా అయితే టేస్ట్. చూడండి, ఇందులో సరిపోయినంత పసుపు, కారము, సాల్టు వేసుకోవాలండి. వేసుకొని మనము ఈ పప్పుకు తగినట్లు వేసుకోవాలి. మనము పులుపు కోసం చింతపండు యాడ్ చేసుకున్నాం కదా, టేస్ట్ కోసం చాలా బాగుంటుందండి. ఇలా మీరు కూడా ఇలా ట్రై చేయండి. heldhiకి హెల్దీ అండి. దీనివల్ల మనం కరివేపాకు తింటే చాలా ప్రయోజనాలండి. ఇందులో విటమిన్ సి ఉంటుంది, కంటి చూపు కూడా మెరుగుపరుస్తుందండి. ఈ కరివేపాకు తినడం వల్ల కొవ్వు కూడా తగ్గుతుందండి. ఇంకా చాలా ప్రయోజనాలు ఉన్నాయండి కరివేపాకు తినడం వల్ల. ఇలా తినండి. మనం నార్మల్గా కరివేపాకు తినమంటే ఎవరు తినరు కదా, పిల్లలైతే అస్సలు తినరు కదా. ఇలా పప్పులో వేసుకొని తింటే మంచి ప్రయోజనాలండి, చాలా హెల్దీ అండి. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ పోపులు వేసుకోవాలండి. ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై అయ్యాక ఒక 2 ఎండుమిర్చి వేసుకోవాలండి. వేసుకొని రెడ్గా ఫ్రై అవ్వనివ్వాలండి. ఫ్రై అయ్యాక కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వేసుకొని మొత్తము బ్రౌన్గా అయ్యాక మనము పేస్ట్ చేసుకున్నాం కదా కరివేపాకు, అది మొత్తము ఇందులో యాడ్ చేసుకొని ఆ ఫ్లేవర్ అంతా పచ్చి ఫ్లేవర్ ఉండకుండా ఆ ఫ్లేవర్ అంతా పోయేటట్లు కొద్దిగా ఫ్రై చేసుకుంటే లైట్గా సరిపోతుందండి. చాలా హెల్దీ అండి. మన పిల్లలు ఎలా అయితే తింటారు. నార్మల్గా కూరలో కరివేపాకు వేస్తే తీసి పక్కన పెడతారు. ఇలా అయితే పక్కన తీయడానికి అవ్వదు కదా, ఇంకా పప్పుతో పాటు తినవలసిందే. ఇలా చేసుకోండి మీరు కూడా, చాలా హెల్దీ అండి.
చాలా ప్రయోజనాలు ఉన్నాయి కరివేపాకు. హెయిర్ కూడా చాలా బ్లాక్గా దృఢంగా ఉంటుందండి. హెయిర్కి చాలా యూజ్ అండి కరివేపాకు. ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం పాలకూర పప్పు, గోంగూర పప్పు తింటే ఎలా ఉంటుందో సేమ్ కరివేపాకు పప్పు కూడా అలానే ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇదంతా ఈ పచ్చి ఫ్లేవర్ అంతా అయిపోయాక మనము పప్పు చేసుకుని పెట్టాం కదా, అది మొత్తం ఇందులో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని మొత్తం కలుపుకోవాలి. చూడండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీరు కూడా ఇలా ట్రై చేయండి. పిల్లలకి మనం హెల్దీ ఫుడ్ పెట్టాలంటే ఇలా ట్రై చేయవలసిందేనండి. నార్మల్గా పెడితే వాళ్ళైతే అస్సలు తినరండి. చూడండి, ఇలా మొత్తం కలుపుకోండి. ఇప్పుడు నార్మల్గా గోంగూర పప్పు ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంది చూడడానికి అయితే చాలా టేస్టీగా. కొంచెం వాటర్ వేసుకోండి. మీకు లూజ్ కావాలంటే, ముద్దగా కావాలంటే అలానే ఉంచుకోండి. బాగా ఇలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అలా ఉడకనివ్వాలండి. ఉడికితే చాలా బాగుంటుందండి టేస్టు. కొంచెము పైన గరం మసాలా వేసుకోవాలండి. గరం మసాలా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. గరం మసాలా వేసుకోవాలండి. వేసుకొని ఒక 5 మినిట్స్ అలా ఉడకనివ్వండి. ఉడికితే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి ఒకసారి. గోంగూర పప్పు ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉందండి. లాస్ట్లో కొంచెము కొత్తిమీర అయినా లేకుంటే కొద్దిగా కస్తూరి మేతి అయినా యాడ్ చేసుకోండి. చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Okay friends, bye. Thank you for watching.